హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మీషో నుంచి అయితే ఆర్డర్ వచ్చింది. నేను ఏం ఆర్డర్ చేశానో చూపిస్తాను. ఇది ఈ ఆర్డర్ చేసింది మా ఖుషి మీద ఫస్ట్ ట్రై చేస్తాను, ఎలా ఉండిద్దో ఏంటో. మీరు ఇదేమనుకుంటున్నారు? ఏం ఆర్డర్ చేశాను అనుకుంటున్నారు? చూద్దాం. ఇదేంటి ఇంకా ప్యాకింగ్ ఏంటప్పా, ఇది వాడేసిన దానికి లాగా ఉంది. ఇదైతే బాగాలేదు, ఎవరో యూస్ చేసిన దానికి లాగా ఉంది లిప్స్టిక్. ఎవరో యూస్ చేసిన దానికి లాగా ఉంది లిప్స్టిక్. చాలా చండాలంగా ఉంది. ఇవన్నీ కూడా ఎవరు యూస్ చేసిన వాటికి లాగానే ఉన్నాయి. ఇదైతే రిటర్న్ పెట్టేసేస్తాను. లోపల పెట్టేయమ్మా. ఇది లోపల పెట్టి, లోపల పెట్టే బాగోలా ఇది. ఇంకోటి ఇత్తా నీకు, ఇంకోటి ఇత్తా, ఇంకోటి ఇత్తా. ఇది బాగోలే. ఇవన్నీ వాళ్ళు వాడేసిన వాటిలాగా ఉన్నాయి. లోపల పెట్టేద్దాం ఇటు. అది ఏం బాగోలేదు కాబట్టి లోపల పెట్టేసి వాళ్ళకి ఇచ్చి పంపిస్తారు. రిటర్న్ పెడదాం. అది మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను లిప్స్టిక్ లిప్స్టిక్ అవి, కానీ అవి ఏం బాగాలేదు ప్రోడక్ట్, అందుకే అదైతే రిటర్న్ పెట్టేస్తున్నా. మా వీడియో కనుక అయితే మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Like చేయమని చెప్పమ్మా, లైక్ చేయమని చెప్పు. చూసుకున్నాను. బాగున్నావు, బాగుండవులే. లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు.